రైలు మెల్లిగా వెళ్తోంది. ఆ చీకటి పెట్టెలో నాకు భయం వేసింది. సడన్గా చెస్మని అగ్గిపుల్ల గీసిన చప్పుడు. అటు చూశాను. పక్కనే ఎవడో మీసాల ఆసామి నిదానంగా చుట్టముట్టించాడు. చుట్ట కాబట్టి పుల్ల మంట నిలిచింది. గిరజాల జుత్తు, బిర్రమీసాలు ఒక్క క్షణం కనిపించాయి. గజ దొంగ, బందిపోటు దొంగ, కొండవీటి దొంగ, గోలుకొండ దొంగ. రైలు గాలి తగులుతున్న చెమటలు పట్టేశాయి. అంతలో నాకు బుర్ర పనిచేసింది. నాకు భయమేలా అంటే భయం లేదని కాదు, భయపడాల్సిన అవసరం లేదని. వాడు దొంగే అయితే దోచుకోవటానికి నా దగ్గర ఏముందని? బొమ్మల బ్లాకులు ఉన్నాయి, అవి వాడికి పనికిరావు. జేబులో సిగరెట్ పెట్టా 10-25 రూపాయలు. వాచి అలవాటు లేదు, ఉంగరాలు లేవు, ఇంక భయమేలా? అలాగే సీటు మీదకి ఒరిగి బ్లాకుల మూటని కౌగలించుకుని పడుకున్నాను. పొద్దున్న 7 గంటలకి ఎవరో తట్టి లేపారు. నెల్లూరు కాంతారావు. అది నెల్లూరు స్టేషను. కంగారుగా లేచి బ్లాకుల మూట అందుకుని పరిగెత్తబోయాను. తొందర లేదు, బండి ఇక్కడ అరగంట ఆగుతుంది అన్నాడు ఆయన. రైలు దిగి స్టేషన్లో మొహం తుడుచుకున్నాను. అంతలో సూట్ కేసు హోల్డాలు గుర్తుకొచ్చాయి. అందులో నా 2000 ఉన్నాయో లేదో. కంగారు తెలిసిపోతే, కాంతారావు గుట్టు తెలిసి పెట్టె తెరిస్తే, అమ్మో అబ్బెబ్బే, కాంతారావు is a Pakka gentleman, ఇతరుల పెట్టెలు తెరవడు. ఎలాగో భయం అణచుకొని నిర్లక్ష్యం అభినయించాను. అన్నట్టు సర్కారులో నా పెట్టె ఉండాలి అన్నాను ఎటో చూస్తున్నట్టు నటిస్తూ. దింపించాను. రాత్రి సెకండ్ షో అవుతోంది. హాలు వరండాలో పెట్టించాను. పెట్టె బెడ్డింగు అక్కడే ఉంటాయి, భయం లేదులే అన్నాడు అతను. భయం లేదనడానికి నువ్వెవరు? నా సొమ్ము నా పెట్టె. సినిమా హాలు వసారాలో తాళం లేని తోలు పెట్టె, అందులో 2000 కొత్త 100 నోట్లు, చొక్కా మడత చాటున కనకమహల్లో ఆమూల సౌధంబులాపల దూకుడుగా అడివేశాను. అటు కాదు ఇటు, హోటల్ ఇక్కడ. నా పెట్టే బేడా? పెట్టే బేడా పావలా అర్ధ అక్కడే ఉంటాయి గురు. మా హాలు ఇనప్పెట్టే. ముందు కాఫీ తాగిపోదాంరా. హోటల్ రద్దీగానే ఉంది. కాంతారావు గారి పలుకుబడి వల్ల కిచెన్ దగ్గరే 2 సీట్లు దొరికాయి. కాంతారావు ఇడ్లీ గారె, నాకు డబుల్ రోస్ట్ పెసరట్టు, మిర్చి సెపరేట్ ఆర్డర్ చేశాడు. అవి వస్తూనే ఉన్నాయి. అతను హుషారుగా లాగిస్తూనే ఉన్నాడు. నా ధ్యాసంతా కనకమహల్ సినిమా హాల్ వరండాలో. బ్లడీ ఫూల్, వరండాలు ఎక్కడికి పోవు, అక్కడే ఉంటాయి. వరండా కాదు మగడా, వరండాలో నా సూట్ కేసు. ఆ కేసులో క్యాష్ 2000 కొత్త నోట్లు.
ఆ డబ్బు నా డబ్బు, కష్టార్జితం. కష్టార్జితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. బేవార్సు డబ్బు అయితే బుర్ర బెజవాడలో, రాత మెడ్రాసులో. ఇలా రాసే బాపతైతే పెట్టెలో డబ్బే కాదు, పెట్టే ఎగిరిపోతుంది. కాదు కాదు, నాది కష్టార్జితం. పుల్లయ్య గారి మనసు మంచిది, చెయ్యి మంచిది. కాకపోతే నోరే కాస్త అది. బూతులు, పవిత్ర బూతులు. కాంతారావు బిల్లు చెల్లించి బయటకు వచ్చే వేళకి నేను పరిగెత్తి కనకమహల్కి వెళ్ళడం, వరండాలో నా పెట్టే బేడా చూసుకోవడం, గుండె జల్లుమని థ్రిల్ అవ్వటం. మోకాళ్ళ మీద కూర్చుని చొరవగా తాళం లేని పెట్టెను కొద్దిగా తెరిచి అటు ఇటు దొంగ చూపులు చూస్తూ నా డబ్బు కోసం, నా కొత్త నోట్ల కోసం తడిమాను. చేతికి పెళ్ళపెళ్ళాడుతూ తగిలాయి. అంతలో ఎవడో దుష్టుడు నా భుజం మీద ధమీమని కొట్టి భుజాన్ని గట్టిగా పట్టుకున్నాడు. దొంగ దొంగ అంటూ నేను హడలిపోయి లేచాను. ఈ పెట్టె నాది, ఇందులో డబ్బు నాది అన్నాను. సమయోచితంగా సార్ అని కూడా అన్నాను. అతను హాలు రౌడీ కాబోలు భుజాన్ని ప్రేమతో అదిమేస్తున్నాడు. రే పెంచలయ్యా, ఉడుసు ఉడుసు అన్నారు ఎవరో. ఆయనే కాంతారావు. పట్టు వదిలాడు పెంచలయ్య. విష్ణుమూర్తిలా వచ్చి నన్ను విడిపించిన వాడు ఇంకెవరు, కాంతారావే. సార్ డబ్బుంది. డబ్బేంది? 2000 పుల్లయ్య గారిచ్చింది. తాళం వేయలేదా? వేయాలని తోచలేదు, మామూలుగా వేయను. అదే మా కనకమహల్ గొప్ప, మా నెల్లూరోళ్ళు దేవుళ్ళు అన్నాడు. అది సరే, హోటల్కి పోతామా? బండి తిరిగి రాత్రి 12 పైనే అని కూడా అన్నాడు కాంతారావు. లేదు సార్, ఇంకా రైలు ఎక్కను, బెజవాడకి ట్యాక్సీ బుక్ చేయండి అన్నాను. ట్యాక్సీ వచ్చేలోగా స్థిమితపడ్డాను. పెట్టెలో డబ్బు తీసి పైజమా జేబులో కుక్కుకున్నాను. ట్యాక్సీ వచ్చింది. ఎక్కుతూ కాంతారావుని అడిగాను, నిన్న రాత్రి నేను సర్కారులోంచి కింద పడినప్పుడు మీరు చూశారా? చూశానని తలూపాడు కాంతారావు. అరవలేదే? అరిచాను, డేంజర్ డేంజర్ అని అరిచాను. మరి రైల్లోంచి పడిపోతున్నప్పుడు రైలు ఆపొచ్చుగా? నేను కుస్తీ పట్టే శాండోనే కానీ రైలు ఆపే ప్రాక్టీస్ చేయలేదు గురు. అయినా నువ్వు రైలు పెట్టి సందులో పడి చచ్చిపోయావనుకున్నాను. అప్పుడైనా రైలు ఆపొచ్చుగా? ఎలా? చేను లాగితే ఆగుతుంది కదా. వారిని బండపడ, మనకి తటనే లేదే. అయినా గురు, చేను లాగి ఏం లాభం, సచ్చినోడు బతికొస్తాడా అన్నారు కాంతారావు గారు. పహిల్వాన్ స్టంట్ మ్యాన్ అయిన కాంతారావు గారు అందరితో స్నేహంగా ఉండే గుడ్ మ్యాన్, జెంటిల్మెన్. తన పరిధిలో నటుడుగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒక పర్వారు ఆపరేషన్ బెడిసికొట్టినందువల్ల నూజివీడు ఆసుపత్రిలో ప్రాణాలు విడిచారు. ఆ దేవుడు ఆయనకి ఆత్మశాంతి ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను.
గోదావరి కథలు రాసిన సీతారాముడి చిన్నన్నయ్య బివి రమణరావు గారు కూడా మంచి కథకుడు, నాటక రచయిత. హాస్యం, చమత్కారం ఆయనకి ఇష్టం. 100 సార్లు వేసిన భక్త మార్కండేయ లాంటి నాటకాలు, ఎన్నో కథలు రాశారు. ఒక కథలో పెళ్ళాంతో సినిమాకి వెళ్ళడాన్ని సతీ సహగమనం అని చమత్కరించారు. హైదరాబాద్లో చీఫ్ డ్రగ్ కంట్రోలర్గా చేసి రిటైర్ అయ్యారు. మధుఛందస్ అంటే రకరకాల మధువులలో ఏ ఏ డ్రింకు ఎప్పుడు ఎలా తీసుకోవాలో వాటి సొగసులు, ఛందస్సులు, వ్యాకరణికాలు ఎరిగినవాడు. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా పొద్దున్నే వారింటికి వెళ్ళి ఓ దండం పడేసి ఆ సాయంత్రానికి వారం చెప్పుకునేవాడిని. హద్దు పొద్దు ఎరగని కొత్త బిచ్చగాడిని. ఒకరోజు పొద్దున్నే ఫస్ట్ ఫిల్టర్ కాఫీ వేళకి వెళ్ళాను. అప్పటికే రమణరావు గారు స్నానం చేసి పూజ గదిలో ఉన్నారు. కొంచెం ఆశ్చర్యం అభినయించి హాల్లో కూర్చున్నాను. ఆయన సాయి ధ్యానంలో ఉన్నారు. ఇల్లాలు భాస్కరమ్మ గారు గుమగుమలాడే కాఫీ ఇచ్చారు. చింతపిక్క వేస్తే మొలగని చిక్కని కాఫీ. అసలు కాఫీలో చింతపిక్క ఎందుకు వేస్తారో కదా అని అర్ధాంతరన్యాసం. ముందుగా కాఫీ ఆఘ్రాణించి, ఆ తర్వాత ఆస్వాదించి, ఆ పైన సిగరెట్టు పరిగ్రహించి. ఆ రోజుల్లో సిగరెట్ కాల్చడం ఊపిరి పీల్చడం అంత మామూలు. అది ఆత్మహత్య, పరహత్య ఏకకాలంలో సాధిస్తుందన్న సత్యాన్ని సైన్స్ ఇంకా చాటలేదు. తప్పు కాదని గొప్ప అని అనుకునే రోజులు. మా వారు సిగరెట్టు వాసనేస్తారు, అది బాగుంటుంది అని ఊసులాడుకునే రోజులు. పసిపిల్లలకు ప్రాణహాని అని కూడా తెలియదు. ఈ ఆత్మహత్య గురించి హైసన్బర్గ్ వేసిన ఒక జోకు. ఆయన సిగరెట్ కాలుస్తుంటే చూసి ఒకడు, sir, cigarette is a slow killer, మెల్లిమెల్లిగా ప్రాణాలు పీల్చేస్తుంది అన్నాడుట. Don't worry, I am in no hurry myself అన్నాడు ఆయన నిదానం అభినయిస్తూ. సర్కార్ ఎక్స్ప్రెస్లోంచి తూలిపడి దొంగల బండి మీద ఊరేగి చావు తప్పి కన్నులొట్టబోయి ఇల్లు చేరినా ఇంకా నిషా దిగలేదా, బుద్ధి లేదా, సిగ్గు లేదా, ఇంకా ఈ సోది ఏమిటి అనుకుంటున్నారా? ఈ తాగుడు, వాగుడు, స్మోకుడు, కంపు ఇంకా భరించాలా అని ఆగ్రహమా? అవును, కొన్ని దుర్గుణాలు సాధువచనాలకు లొంగవు. వాటి పత్రి వేరే. ఫలానా దేవుడికి బూతుల పత్రి అని సామెత. ఆగ్రహం, అసహ్యం వెగటేసేదాకా కలిగించటమే నా కోరిక. కొన్ని దుర్గుణాల మీద కోపం వచ్చి రోత పుట్టాలంటే ఒక్కొక్కసారి ఇదే ఉపాయం. డోసు మీరవచ్చు, డోకు రాదు. కామిగాక మోక్షకామి కాడు అన్నాడు ఒక పెడదారి పట్టిన జడదారి. వజ్రం వజ్రేణ భిద్యతే, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నాడు మరొక మహనీయుడు.
అలాగా పెడదారే చాలా గొప్పదారి అనుకుంటున్న నాకు నన్ను పూర్తిగా మార్చకపోయినా పూర్తిగా దారి తప్పిపోకుండా కాపాడిన కథ చెప్తున్నాను. ఇది కల్పించిన కథ కాదు, ఉపదేశం, రహస్యమంత్రం కాదు. సున్నితంగా సుతారంగా బుగ్గ మీద చిటికేసినా అది గుండెలో దూరి గోరంత దీపమే వెలిగింది. గాలివాన వచ్చినా చెలించని ఆరని చిన్నారి దీపకళికగా నిలిచింది. బెర్నార్డ్ షా తొలి పలుకుల్లా, నార్లగారి ఉపోద్ఘాతాల్లా నా పలుకు సుదీర్ఘం కాదు. ఇంకా హరికథలు ఆపి అసలు కథ తీకుగా చెప్తాను. సాయి భక్తుడు రమణరావు గారు పూజలో ఉన్నారు గంటసేపు. ఆ విలువ తెలియని నేను చీకట్లో ఉన్నాను, అదే వెలుగనుకుంటున్నాను. పూజ ముగించి ఆయన హాల్లోకి వచ్చి కూర్చోగానే నేను హేళనగా మాట్లాడాను. ఏమిటి సార్, మీకు కూడా ఈ పూజలు హోమాలునా? మరీ ఇలా గంటల కొద్దినా ఈ చాదస్తం ఇది ఎప్పటి నుంచి అన్నాను నవ్వుతూ. తమసోమా జ్యోతిర్గమయ అన్నారాయన నిశ్చల నిర్వికార స్వరంతో. చీకటిలోంచి వెలుగులోకి నడు. ఈ మాటలకి అర్థం తెలుస్తూనే ఉంది, కానీ దాని తాత్పర్యం శాంత పసిఫిక్ సముద్రంలా అపారం, అగాధం. అర్థం కాలేదన్నట్టు చూశాను. పూర్వం ఒక బ్రాందీ సీసాతో 3 గంటల్లో ఎక్కే నిషాని మించిన పరమానందం ఈనాడు ఒక్క కొబ్బరికాయతో ఒక్క గంటలో లభిస్తోంది. సీసాకాయ నుంచి కొబ్బరికాయకి ప్రమోట్ చేశారు బాబాగారు. అంటే మొన్నటిదాకా మనం ఒక సీసాకాయని మందుబాటిల్ని ముందు పెట్టుకుని సిగరెత్తులు కాలుస్తూ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ 3 గంటలు కూర్చునేవాళ్ళం. నాగరికుల్లా ఇంగ్లీష్లో హలోలు చెప్పుకొని వెళ్ళేటప్పుడు గమ్మత్తైన మత్తులో తూలుతూ జంతువుల్లా పాకుతూ ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు నేను ఆ రక్తి మధువును వదిలి భక్తి మధువును సేవిస్తున్నాను. సిగరెత్తులు పారేసి అగరత్తులు వెలిగిస్తున్నాను. సారాకాయ బదులు కొబ్బరికాయ కొట్టి స్వామికి చెప్పి అమృతం, మనశ్శాంతి, ఆరోగ్యం ఆరగిస్తున్నాను. మధుసేవ మాని మాధవ సేవ ఆరంభించాను. నీకు కూడా సారాకాయ నుంచి కొబ్బరికాయకి స్వామి ప్రమోషన్ ఇవ్వాలని, నువ్వు వెలిగించే దీపాల కన్నా గొప్పవై ఆరిపోని దీపాలు నీ కంట నిలపాలని కోరుతున్నాను. నేను ప్రసాదం అనుకుంటూ పెట్టే నైవేద్యాన్ని నువ్వు ఉప్మా అనుకుంటూ తిను అన్నారు. నేను వెంటనే మారిపోయి దీక్షలు తీసుకోలేదు, కానీ నాకు తెలియకుండానే నా రెండు చేతులు కలిసి ఆయనలో వెలుగుతున్న ప్రశాంత కాంతికి నమస్కరించాయి. రమణరావు గారు సంసారీ సన్యాసి, బిరుదులకు అతీతుడు. కష్టసుఖాలను రాగద్వేషాలను ఊపిరి తీసి వదిలినంత సులువుగా హాయిగా నిగ్రహించి వర్ణించగల రాజర్షిగా పరిణామం పొంది పరిణతి చెందుతున్నారు. నా ఫ్రెండు నాకు గురువు కావటం నా భాగ్యం. సశేషం. మిగతా భాగం రేపు.